హాయ్ హాయ్ అండి. ఇప్పుడైతే పైపింగ్ లోడింగ్ ఎలా అంటే కనిపించకుండా మనకి ఈ ఖర్చు అనేది కనిపించకుండా ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే థ్రెడ్ పైపింగ్ ఇలా రెడీ చేసుకోవాలండి. మీకు తెలిసిందే కదా, ఆపోజిట్ క్లాత్లో మనం ఏ క్లాత్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఇది లైనింగ్ అండి. లైనింగ్ పీస్కి మనం ఆల్రెడీ ఖర్చు వదులుకుంటాం కదా, ఈ పైపింగ్ కోసమే కొంచెం ఖర్చు వదులుకుంటాము. సో ఇలా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. చూసారా, పాదం కూడా డిఫరెంట్గా ఉంటుంది మీకు స్టిచ్ చేయడానికి. ఇలా పెట్టుకొని ఈ వారింటి కుట్టేసుకొని వచ్చేయాలండి. ఈ లాస్ట్ ఇంటి మనకి ఈ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కూడా మనం క్రాస్ కటింగ్ చేసుకొని పైపింగ్ కుట్టుకోవాలండి. అప్పుడు మనకి క్లాత్ ఎటువైపు కన్నా ఎలా అయినా తిప్పినా తిరుగుతుంది. ఇలా కుట్టుకునేసిన తర్వాత దీనిపైన ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ అనేది పెట్టి అటాచ్ చేసుకుంటాము. తెలియని వాళ్ళ కోసం చూసారా, ఇలాగా మెయిన్ క్లాత్ పైన పెట్టి ఇలాగ ఆపోజిట్లో పెట్టుకొని మనం మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి ఇలా ఈ పైపింగ్ అనేది స్టిఫ్గాను ఉంటుంది, అలాగే ఈ ఖర్చు అనేది కూడా కనిపించకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇలాగ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, సో దాన్ని మనము ఇలా కట్ చేసుకునేసి ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. ఇలా టక్స్ పెట్టేసుకున్నామంటే మనకి క్లాత్ ఈజీగా రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది, ఎటు టైట్ అనేది రాకుండా. చూసారా, దీనిపైన ఇప్పుడు మనము ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటాం. చూసారా, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కానీ ఖర్చు అనేది కనిపించకుండా పైపింగ్ కూడా మనకి నీట్గా వస్తుందండి. ఓకేనా, అర్థమైందా, నచ్చిందా? ఓకేనండి.